Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే శివరాత్రి వస్తుంది కదా, దానికోసం అయితే ఇక్కడ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ క్లీనింగ్ అయితే ఒక టూ త్రీ డేస్ అంటే గ్యాప్, ఒక టూ డేస్ గ్యాప్స్ అట్లా వచ్చి వచ్చి మొత్తానికి ఆల్మోస్ట్ ఇవాళ అయితే కంప్లీట్ అయిపోయింది మా ఇల్లు అనమాట. ఇక్కడైతే సాంగ్స్ అయితే ప్లే చేస్తా. పిల్లలు అయితే మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎయిట్ థర్టీ నుంచి అయితే స్టార్ట్ చేసిన మార్నింగే. సో నైట్ అయితే నేను బిర్యానీ చేస్తున్నాను. ఇది మండే రోజు తీసిన బ్లాగ్ అనమాట. సండే రోజు అయితే బిర్యానీ చేస్తున్నాను. ఇంకా ఆ బిర్యానీ మార్నింగ్ ఉంది. ఇంకా పిల్లలైతే లంచ్కి వచ్చిన తర్వాత తింటామని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇంకా వంట పని ఏం లేదు కదా, ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే క్లీనింగ్, ఖాళీ ఇల్లు దులుపుకోవడం ఇవన్నీ సరిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఇంకా డ్యూటీ ఉండే టూ డేస్ అంటే ముందు రోజు కొంచెం వేరే వర్క్ ఉండే, ఇంకా దానివల్ల చేయలేదనమాట. మంగళవారం బుధవారం రోజు అయితే ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆ రోజు అయితే ఎలక్షన్స్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని ఏంటంటే ఎలక్షన్స్ పోయి వచ్చినాక ఇంకా కొంచెం ఇంకా దులుపుకునేటివి అంటే బెడ్షీట్స్ అవన్నీ ఉండనమాట, ఉతికేటివి అవన్నీ చేసేసుకున్న ఆ రోజు. ఫ్రైడే రోజు వచ్చేసి కొన్ని అయితే ఉతికేసిన అనమాట బెడ్షీట్స్ అవన్నీ, వీడియో అయితే తీయలేదు. ఇంకా ఫ్రైడే రోజు మా ఇంటి దగ్గర కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం అయితే చేసిరనమాట. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఇక్కడ డబ్బాలు ఇవన్నీ కడిగేసి పెట్టేశాను. మా క్షేత్రాన్నేమో తూడ్చి అంటే ఇవన్నీ నీట్గా ఇక్కడ బెడ్షీట్ వేసేసి ఇక్కడైతే పెట్టేసింది. నేను కడిగి పెట్టేసిన అన్నీ ఒకదానిపైన ఒకటైతే పెట్టేసింది అనమాట. ఇంకా సెల్ఫ్లు అయితే ముందు రోజు అవన్నీ క్లీన్ అంటే దులిపేసి పేపర్స్ అయితే వేసేసిన అనమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను, చాలా మంచి తలతల మెరుస్తున్నాయి అనమాట. ఇంకా కొన్ని డబ్బాలు అవన్నీ, అట్లాగే పూజ సామాన్ ఉంది కదా, అవి కూడా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే డబ్బాలు అయితే కడిగేసి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి పూజ సామాన్ గిట్ట కడిగేద్దామని చెప్పేసి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. సో కొన్ని ఐటమ్స్ అయితే ఇంకా డబ్బాలు ఉండే కదా, అవన్నీ తీసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా అంతకుముందు రోజు నేషనల్ మార్ట్కి వెళ్ళి ఉంటే అనమాట, సరుకులు అయిపోయినాయి అని చెప్పేసి ఇంక ఈ సరుకులన్నీ డబ్బాలలో కడిగేసి పెట్టుకున్న తర్వాత పోసేద్దామని చెప్పేసి అవైతే అక్కడే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే నేను చూపిస్తున్నాను మీ ఇత్తడి సామాన్ అయితే ఎట్లా కడగాలని చెప్పేసి. అంటే నేను ఎక్కువ శాతం ఇది నిమ్మప్పు ఉంటుంది కదా, ఆ నిమ్మప్పు వేసేసి కొద్దిసేపు అయితే వాటిని వా దాంట్లో వేసేస్తాను. అవన్నీ మునిగిన తర్వాత కొంచెం పీతాంబరి అలాగే సబీనా ఉంటుంది కదా, ఆ రెండు తీసేసుకొని మంచిగా నీట్గా అయితే కడిగేస్తాను. చాలా బాగా పోతుంది అనమాట. కొంచెం శ్రమ తక్కువ ఉంటుంది, అంటే ఆయిల్ జిడ్డు అట్లా ఉంటుంది కదా, దానివల్ల కొంచెం అయితే తక్కువ, అంటే శ్రమ అనేది కాదనమాట చేతులకి. తొందర ఫాస్ట్గా అయితే తెల్లగా అయిపోతాయి. చూపిస్తాను నేను వీడియోలో, చూస్తూ ఉండండి. ఇక్కడైతే చూడండి చెంబు అయితే వేసిన నేను, అంటే ఎక్కువ నేను పూజ పెట్టేటప్పుడు ప్రసాదం కోసం అయితే యూజ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి వీటిని అయితే ఫస్ట్ వేసేసి కొద్దిసేపు అయితే ఉంచేస్తాను చూడండి. ఇలా ఉంచిన తర్వాత నీట్గా అయిపోతుంది, జిడ్డు అట్లా ఉన్నా కానీ ఆయిల్ అట్లా ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను చూడండి, మీకైతే చాలా బాగా పోతాయి. ఇంకా ఇవాళ ఏంటంటే నేను కొంచెం యూట్యూబ్లో ఇట కంటెంట్ చేంజ్ చేసిన అనమాట. ఫ్రాక్స్ అలాగే స్టిచ్ స్టిచ్చింగ్ సంబంధించినవి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే బ్లాగ్స్ అట్లా పెడితే రీచ్ కావట్లేదు అనమాట. ఏంటంటే వ్యూస్ అస్సలు రావట్లేదు. కొంచెం స్టిచ్చింగ్ అట్లా పెడితే ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ దాకా వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి కంటెంట్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. దానివల్ల కొంచెం యూజ్ ఉందనమాట. ఒక్కొక్క వీడియోకు త్రీ ఫోర్ హండ్రెడ్ అట్లా వ్యూస్ అయితే కంటెంట్ చేంజ్ చేసిన దానికైతే వ్యూస్ అయితే కొంచెం బాగానే వస్తున్నాయి. అది అంటే నాకేమనిపిస్తుంది అంటే కంటిన్యూగా అది చేయాలా లేకుంటే ఇది చేయాలా కన్ఫ్యూజ్లో ఉందనమాట. కానీ బ్లాగ్స్ చేసి అస్సలు వ్యూస్ రావట్లేదు. ఒక టెన్ థర్టీ టెన్ ట్వంటీ అట్లానే వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి కంటెంట్ అయితే చేంజ్ చేద్దామని చూసిన. చాలా బాగా అంటే యూట్యూబ్ గిట్ట రికమెండ్ చేస్తుంది అనమాట ఇవి ఈ వీడియోలకి. అందుకే ఇక మన ఛానల్లో ఆల్మోస్ట్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అలాగే ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ అవే వస్తాయి అన్నమాట, వస్తాయి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వండి. కటి అంటే బ్లాగ్స్ లాక్ బ్లాగ్సా లేదంటే బ్లౌజు ఇది స్టిచ్చింగ్ వీడియోసా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. లేదంటే కనీసం ఒక లైక్ అని ఇవ్వండి. ఇంక ఇక్కడైతే చూడండి అన్నీ ఇంకా తోమేసి పెట్టేసుకున్నాను. ఎంత బాగా మెరిసిపోతున్నాయో, చాలా బాగా. అంటే అంటే పీతాంబరి అది వేసినాం కదా, బాగా అనిపిస్తుంది అనమాట. తొందర ఫాస్ట్గా అయితే కంప్లీట్ అయిపోతుంది పని. ఇంకా టూ త్రీ డేస్ అయితే నాకు టైం పట్టింది. కొన్ని కొన్ని పని అయితే స్టార్ట్ చేసాను అనమాట. అట్లా నాకు కొంచెం అయితే ఈసారి అయితే కొంచెం అట్లా మళ్ళీ దాంట్లో స్టిచ్చింగ్ ఇట్లా చేసిన కదా, స్టిచ్చింగ్ వీడియోస్ ఇట్లా పెట్టిన కొన్ని ఆ మధ్య మధ్యలో స్టిచ్చింగ్ చేయడము, మళ్ళీ మా ఫ్రెండ్ అయితే కొన్ని బ్లౌజెస్ అలాగే ఫ్రాక్స్ పిల్లలకి అట్లా ఇచ్చిందనమాట.
ఇవన్నీ అవి ఎందుకు పెడుతున్నావు? వద్దు, అందులో పెట్టు నువ్వు. అవి తీసి పెడుతుంది అమ్మ.
ఈ గిరాకీ గుట్ట కుడుతున్నాను ఈ మధ్యలో. ఇంకా అందుకని కొంచెం అయితే టైం అట్లా సేవ్ చేసుకుంటూ ఆ పని ఈ పని చేసుకున్నాను.
అందులో ఏం కదా ఆరిపోతుంది, పెట్టు నువ్వు అందులో పెట్టు. అందులో పెట్టి అన్ననే పెట్టు, అది ఇటు అన్న పెట్టేసి పెడతావా? ఇంట్లో ఏమో దిగ అన్న పెట్టేసి ఇక్కడ సైడ్కు పడుతుంది చూడు, పైన చూడుకో. ఆ చెప్పులన్నీ అందులో. డాడీ షూ ఇక్కడనే పెట్టు.
ఇక్కడ ఇక్కడ పెట్టమ్మా, పక్కకు పెట్టవే, ఇక్కడ పెట్టు, అన్న పెట్టు, మీ అన్న అలా పెట్టేసి. సో ఫ్రెండ్స్, ఇల్లంతా నీట్గా క్లీన్ అయితే చేసినాం ఈరోజు. ఇంక ఇక్కడ మా క్షేత్ర అయితే బుక్స్ ఇట్లా చదివి పెట్టింది. మిషన్ అయితే ఇక్కడ వేసిన, ఇంకా ఇక్కడ అయితే వేయాలి. మిషన్ అయితే ఇక్కడ పెడతా. ఇంకా మంచం మీద ఉన్నాయన్నీ తీసి అక్కడ వేసినాం. ఇవన్నీ క్లీన్ పెట్టేసేయాలి. ఇంక ఇదైతే సెట్ చేసినాము, చూపిస్తాం మా ఇల్లు. ఇంకా సెల్ఫ్లు అయితే అన్నీ నీట్గా అయితే మొన్ననే చదిరేసిన. ఇంకా ఇక్కడ ఇక ఇట్లా ఉందన్నమాట మా ఇల్లు. ఇట్లా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది మా ఇల్లు. ఇట్లా ఉంటుంది అనమాట. క్షేత్ర అయితే చదువుతుంది, ఇట్లా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చి కిచెన్ అనమాట. ఇది కిచెన్లో ఒకటి అన్నీ క్లీన్గా నీట్గా అయితే పెట్టేసిన. ఈ డబ్బాలు ఇవన్నీ అయితే నిన్న నైటే పెట్టిన అనమాట, కడిగేసిన. అది ఒకటి ఉంది పిక్. ఇంకా పూజ సామాన్ అయితే అన్ని నీట్గా నిన్న నైటే కడిగేసి పెట్టేసిన. ఎంత తలతల మెరుస్తున్నాయో. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడైతే ఇంకా అంట్లు అయితే ఉన్నాయి, అవైతే కడుక్కోవాలి. ఇక్కడ దేవుని దగ్గర ఇక్కడ అంతా నీట్గా కడిగేసినాము ఇప్పటిదాకానే. ఇల్లు అయితే ఈ విధంగా ఉందన్నమాట మా ఇల్లు వచ్చేసి.